నేను అడుగుతున్న సినీ నిర్మాత మండలి వాళ్ళని, సినిమా వాళ్ళని, నిర్మాత మండలిని నేను థియేటర్ ప్రశ్నిస్తున్నాను. బెనిఫిట్ షో అంటే ఎవరి బెనిఫిట్ కోసం మీరు షో వేస్తున్నారు? ఎందుకు ప్రభుత్వం నుంచి అదనంగా పర్మిషన్ తీసుకుంటున్నారు? అంటే మీ లాభాల కోసం ప్రభుత్వం బెనిఫిట్స్ అనుమతి ఇవ్వాలా? ఆ రోజు ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, సినిమా యాక్టర్లందరూ కూడా బెనిఫిట్స్ వేసి బెనిఫిట్స్ వచ్చిన డబ్బుల్ని ప్రజా సమాజం కోసం, శ్రేయస్సు కోసం వాడేవారు. అందుకు ప్రభుత్వం దివిసీమ తుఫాను వచ్చినప్పుడు, లేకపోతే విపరీతమైన కరువు వచ్చినప్పుడు బెనిఫిట్స్ వేసి ఒక షో అదనంగా వేసి ఆ డబ్బుల్ని ప్రజలకు ఇచ్చేవారు. ప్రజలకు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసేవారు. అయ్యా ఇన్ని బెనిఫిట్స్ పెట్టాము, ఈ కరువు కోసం ఈ డబ్బులు ఇచ్చామని. ఒక్కొక్క సందర్భంలో ఎవరైతే సినీలో ఉన్న కార్మికులు ఉన్నారో వాళ్ళ కోసం కూడా బెనిఫిట్స్ వేశారు. అది బెనిఫిట్ అర్థమే ఉంది. బెనిఫిట్ బెనిఫిట్ ఎవరి కోసం? సమాజం కోసం. ప్రభుత్వం ఇస్తున్న పర్మిషను. ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వాలా బెనిఫిట్స్లోకి? ప్రజాశ్రేయస్సు ఉన్నప్పుడే పర్మిషన్ ఇవ్వాలా. ఎవడో నిర్మాతల కోసం, డబ్బులు ఉన్నవాడి కోసమో బెనిఫిట్స్ ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలా? ఎక్కువ బెనిఫిట్స్ ఇవ్వడం వల్ల ఇచ్చారు బెనిఫిట్స్. నియంత్రణ ఎక్కడుంది మీకు టికెట్ల మీద? ఓ పక్క టికెట్లు నియంత్రిస్తుంది, టికెట్లు నియంత్రించాలని చెప్తూ ఉన్నారు, కానీ బెనిఫిట్స్ నియంత్రణ లేదు. ఇందాక పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఫ్లోర్ లీడర్ గారు, వంద రూపాయల టికెట్ మూడు మూడు వేలకి అమ్మారండి. ఒక ఆయన పదివేలు కొనటమన్నా ఓ టికెట్. ఎవడ సొమ్ము ఎవడబ్బ సొమ్ము, ఇది మోసం కాదా ఇది? ఇంతకుముందు మనం డీసీఆర్ ఉండేది. సినిమా నిర్మా సినిమా వాళ్ళు టికెట్ కొట్టిన తర్వాత సాయంకాలానికి కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళకి డీసీఆర్ పంపాలా. ఓ పేజీ చింపి, అయ్యా ఇంత డబ్బులు వచ్చింది, ఇంత ఇంత లాభం వచ్చింది, మీ ట్యాక్స్ ఇంతని ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ చూసుకోవాలా. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్కి వెళ్తుందో తెలీదు. బ్లాక్ టికెట్లు అమ్మితే పోలీసులు అడ్డుకునేవారు. ఇప్పుడు బ్లాక్ టికెట్ ఎవరు అమ్ముతున్నారు? సినిమా నిర్మాతలు అమ్ముతున్నారు. ఇది అన్యాయం కాదా, మోసం కాదా? అంచేత నేను కోరేది, భవిష్యత్తులో మీరు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో బెని బెనిఫిట్స్ ప్రభుత్వాలు పర్మిషన్, చంద్రబాబు నాయుడు గారు రావచ్చు, అటు రేవంత్ రెడ్డి గారు రావచ్చు, పెద్దలు వారిని నేను కోరేది, రేపు బెనిఫిట్స్కి వచ్చే డబ్బులు సమాజం కోసమో, పేద ప్రజల కోసమో, కార్మికుల కోసమో, కర్షకుల కోసమో ఇస్తేనే బెనిఫిట్స్ ఇవ్వండి, తప్పులేదు. కానీ వాళ్ళ లాభాల కోసం కోట్లు కోట్లు అండి. ఒక ఒకటి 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 ఒక సినిమా యాక్టర్ నేను ఎంత ఇస్తారు? ఒక సినిమా యాక్టర్కి మూడు వందల కోట్లు ఇస్తున్నారు, వంద కోట్లు ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్తుంది అది? ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తుంది? కమర్షియల్ ట్యాక్స్ ఏం చేస్తుంది? జిఎస్టీ ఏం చేస్తుంది? అంటే ప్రజలను మోసగించి ప్రజల అమాయకులని ప్రజల్ని సినిమాలు అవసరం. నేను సినిమా యాక్టర్ పార్టీలో వచ్చిన వ్యక్తి, నేను ఎన్టీ రామారావు పెట్టిన భిక్ష వల్ల వచ్చిన వ్యక్తిని ఇక్కడికి. కానీ ఎన్టీ రామారావు గారి క్వాలిటీసు, నాగేశ్వర గారి క్వాలిటీసు, ఆ క్వాలిటీస్ లేవు ఇప్పుడు. ఆ రోజు నిర్మాతకు ఎంత వచ్చేవో, సినిమాలు ఫెయిల్ అయిపోతే తిరిగి డబ్బులు ఇచ్చిన రోజులు ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నాయా? అందుచేత అయ్యా ఈ బెనిఫిట్స్ అనేది భవిష్యత్తులో పర్మిషన్ ఇస్తే ప్రజాశ్రేయస్సు సమాజ శ్రేయస్సు ఉంటేనే అది ఎవరు కానివ్వండి, మీరు బెనిఫిట్స్ అని తప్ప నిర్మాతలకో ఆ లాభాల కోసం కోట్లు కోట్లు సంపాదన కోసం ఇస్తే ఇది ప్రజలు చిన్నవాడు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోతే ఎంప్లాయీని మీరు నోటీస్ ఇస్తున్నారే, మీ ఇన్కమ్ అడుగుతున్నారే, పాపం ఎంప్లాయీ చిన్న ఎంప్లాయీని ఇన్కమ్ అడిగి మీ ఇల్లు ఎక్కడ కొన్నావు, నువ్వు రోడ్ నువ్వు కారు ఎక్కడ అడుగుతున్నారు కదా. ఇన్ని వేల కోట్లు వెయ్యి రెండు వేల కోట్లు కలెక్షన్ వస్తే ప్రభుత్వం ఎక్కడ అడిగింది ఇప్పుడు లెక్కలో? అంటే లెక్కలో రెండు వేల కోట్లు వచ్చినప్పుడు లెక్కలు ఎక్కడ ఉన్నాయి? నిజమా అబద్ధమా? ఇవన్నీ తేల్చాలా? అంటే బెనిఫిట్స్ ఆపాలని నా డిమాండ్ అమ్మా.